Welcome to Star9 News.
Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమని కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం బ్రాహ్మణకాక పంచాయతీలోని బిట్ 1 బిట్ 2 సచివాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, డిప్యూటీ సీఎం కొణిదెల pwankalyan మరియు ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ల చిత్రపటాలను కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఇండ్ల సుధాకర్, ఉప సర్పంచ్ దగుమాటి మాల్యాద్రి రెడ్డి, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జలదంకి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మధురెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు హనుమారెడ్డి, మారెళ్ల బ్రహ్మారెడ్డి, బండారు తిరుపతి రెడ్డి, వంటేరు రాకేష్, జనసేన నాయకులు నిమ్మలపల్లి రామ్ చైతన్య, మధు, నాయకులు స్వర్ణ కొండప్పనాయుడు, వల్లిపు ఏడుకొండలు, గంగపట్నం మాలకొండయ్య, మునగాల తిరుమలరెడ్డి, అంకపనాయుడు, అప్పలనాయుడు, పచ్చ పెంచల నాయుడు, వేలమూరి పాండురంగారెడ్డి, దేవరపల్లి కృష్ణారెడ్డి, కాకర్ల కృష్ణారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, జిలుమూడి వేణుగోపాల్ రెడ్డి, వినయ్ కుమార్ రెడ్డి, మేధరమెట్ల శేషారెడ్డి, వంటేరు వెంకారెడ్డి, దగుమాటి శ్రీనివాసులు రెడ్డి, వార్డు మెంబర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మన మూడు పంచాయతీలోని మూడు గ్రామాల్లో కూడా ఆ సమస్య భారీ ఎత్తున ఉంది. ఈ మధ్యన కొన్ని బ్రాహ్మణ కక్కలో ఒక 2-3 డ్రైన్స్ కూడా కట్టడం జరిగింది. మనకి గతంలో పంచాయతీకి గత 2.5 సంవత్సరం నుంచి కూడా పంచాయతీకి ఫండ్స్ రాలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం స్టార్ట్ అవుతున్నాయి. మీరు చెప్పినట్టు మీరు సర్పంచ్ గారు, మీ వార్డు మెంబర్లు అందరూ కూడా కూర్చొని ఒక తీర్మానం చేస్తే తప్పకుండా బాగుంటుంది. అది అందరం కూడా మనం ఇప్పుడు పంచాయతీలో there no opposition, ఇప్పుడు ప్రస్తుతానికి అపోజిషన్ మెంబర్ అనేవాడు లేడు కాబట్టి అందరం కూడా ఒకటే కూటమిలో ఉన్నాం. సో సమస్యలు ఉండకూడదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేసేటు సుధాకర్ని, మాల్యాద్రి రెడ్డిని, మీరిద్దరూ కూర్చోండి. మన అదేవిధంగా మా సెక్రటరీ గారితో కూడా కూర్చోండి. వార్డు మెంబర్ల యొక్క వాళ్ళ యొక్క వార్డులో వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ కనుక్కొని వచ్చే డబ్బుల్ని ఏ విధంగా అందరం కూడా పంచుకునే విధంగా అందరికీ డెవలప్మెంట్కి చేస్తే బాగుంటుంది. తప్పకుండా మనం బయట నుంచి కూడా తెచ్చేదానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయొచ్చు. I don't know ఇంకా నోడా ఆయన ఉన్నాడో రెడ్డి గారు.